మంచి పాట అనుకోండి.
శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి భక్తులు పంచహారతి ఇస్తున్నారు.
శ్రీచక్ర
భక్తుల కోరికల మేరకు పంచహారతిని అందుకుంటున్న ఆంజనేయ స్వామి
హారతులు ఇయ్యరే అమ్మకు అతివలు మీరంతా, సౌభాగ్యవతులంతా, పసుపు కుంకుమ పూల పళ్ళెమున జ్యోతులు వెలిగించి హారతులీయరే.
దేవతలందరూ కలిసి పంచహారతులు అందుకుంటున్నారు.
అంబిక చండికకు పరాంబిక పార్వతికి పశుపతి అర్ధ శరీరునికి పాహి పాహి అని హారతులీయరే, హారతులీయరే అమ్మకు అతివలు మీరంతా, సౌభాగ్యవతులంతా, పసుపు కుంకుమ పూల పళ్ళెమున జ్యోతులు వెలిగించి హారతులు. రెండు చేతులు కలిపి, రెండు చేతులు కలిపి. ఓ మన
కనకదుర్గమ్మ తల్లికి జై జై బోలో సాయినాథ్ మహారాజ్ కి జై.
జై.
శ్రీరామచంద్ర కృపాళు భజుమన హరణ భవ భయదారుణం నవకంజలోచన కంజముఖ కర కంజ పద కంజారుణం కందర్పగణితామిత భవినవనీల నీరద సుందరం పటపీతమనహురుచి శుచి నవమి జనక సుతావరం భజు దీనబంధు దినేశ దానవ దైత్యవంశ నికందనం రఘునందానంద కంద కోసల చంద దశరథనందనం శిరముకుట కుండల తిలక చారు ఉదారు అంగ విభూషణం ఆజానుభుజ శరచాపధర సంగ్రామజిత ఖరదూషణం ఇతి వదతి తులసీదాస్ శంకర శేషముని మనరంజనం మమ హృదయ కంజ నివాసకరు కమాది ఖళదళగంజనం.
గంట.
बोलो सियावर रामचंद्र जी की जय।
జై
जय बोलो पवन सुत हनुमान की जय।
జై
बोलो दुर्गा माता को जय। हर हर महादेवा शंभो शंकर।
మహాదేవ శంభో శంకర.
माता మంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణీ నమోస్తుతే.
త్ర్యంబకే గౌరీ నారాయణి నమో.
అమ్మా సర్వమంగళ మంగళ.
లక్ష్మీ కటాక్షాన్ని ప్రసాదించే శ్రీ నాగలక్ష్మి అమ్మవారు మీ అందరికీ సిరి సంపదలనివ్వాలని ప్రార్థిస్తున్నాను.